Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా బెండకాయ పులుసు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే చక్కగా వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీలోకి కూడా ఇలా చేసుకుని తీసుకున్నారంటే చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, ఎంతో టేస్టీగా గుమ్మగుమ్మలాడుతూ అంత రుచిగా ఉంటుందండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరందరూ కూడా ఇలాగ ట్రై చేయండి. ఇంట్లోని వారందరూ కూడా ఎమ్మి ఎమ్మిగా తినేస్తారండి ఇలా చేసి పెట్టారంటే. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి ఒక గరిటెడు వరకు కూడా ఆయిల్ వేసుకున్నానండి. ఇక్కడ నేను ముందుగానే బెండకాయ ముక్కల్ని బెండకాయల్ని శుభ్రంగా వాష్ చేసుకుని వాటిని క్లాత్తో తుడిచేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకున్నానండి. ఈ కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని ఒకసారి మొత్తం కూడా ఇలాగా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ మనం వీటిని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఈ బెండకాయ ముక్కల్ని చక్కగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనకి బెండకాయ ముక్కలు ఫ్రై అయిపోయాయండి. ఇలాగ ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఇంకా మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమీ ఉండదండి. ఇక ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకుందామండి. ఇక ఇప్పుడు అదే కళాయిలోకి మనం ఒక వన్ అండ్ హాఫ్ గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇందులోకి తాలింపు గింజలు వేస్తున్నానండి. వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేస్తున్నానండి. ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకున్నాను. ఇక ఆనియన్ ముక్కలను కూడా ఒకసారి లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇక ఇంకో సైడు ఇక్కడ నేను ఒక రెండు టొమాటోలను తీసుకున్నానండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక్కడ కొంచెం చింతపండు తీసుకుని నేను చింతపండు రసానికి అనేసి రెడీ చేశానండి. ఇక ఆ చింతపండు తీసేసి ఆ రసాన్ని ఈ టొమాటో ముక్కల్లో వేసుకొని మనం ఇలాగ చేత్తోటే చక్కగా మ్యాష్ చేసుకుంటూ ఉంచుకోవాలండి. ఎందుకంటే ఇలా చేయటం వల్ల చక్కగా మనకి టొమాటోలు త్వరగా కుక్ అయిపోతాయండి. ఇక ఇప్పుడు ఫ్రై అయిపోయాయండి. ఇక ఆనియన్ ముక్కలు కూడా ఫ్రై అయిపోయిన ఈ ఆనియన్స్లోకి ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ టొమాటో ఈ చింతపండు లిక్విడ్ వేసుకుందామండి. వేసుకొని దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం కూడా వేస్తున్నానండి. వేసుకుని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి.
కలుపుకొని మనం మూత పెట్టేసుకొని కొంచెంసేపు ఒక ఫైవ్ మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకుందామండి. మరొకసారి మనం మూత తీసి చూసుకుందాము. ఇక్కడ మనకు చక్కగా టొమాటో ముక్కలు మంచిగా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలు వేస్తున్నానండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ మొత్తం కూడా ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం గరం మసాలా అలాగే కొంచెం ధనియా పౌడర్ కూడా వేస్తున్నానండి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి ఒక వన్ గ్లాస్ వరకు నేను వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఇలాగ వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని ఇక మనం మూత పెట్టేసుకొని మనం కుక్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు సాల్ట్ సరిపోలేదనేసి ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. మరొక ఫైవ్ మినిట్స్ వరకు కూడా మనం కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మరొకసారి మనం చూసుకుందాము. ఇక్కడ మనకి బెండకాయ ముక్కలు చక్కగా కుక్ అయిపోయాయా లేదా అనేది మరొకసారి చూసుకుందామండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, చక్కగా మనకి బెండకాయ ముక్క మంచిగా ఉడికిపోయిందండి. ఇక ఇప్పుడు దీంట్లోకి నేను అప్పటికప్పుడు ఈ వెల్లుల్లి పేస్ట్ని రెడీ చేసుకున్నానండి. రెడీ చేసుకొని ఈ పులుసులోకి వేసుకున్నాను. ఇలాగ మనం అప్పటికప్పుడు వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకొని చేసుకోవటం వల్ల మనం చేసే కూర అయినా ఫ్రై అయినా లేకపోతే పులుసు అయినా కానీ చాలా టేస్టీగా గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉంటుందండి. ఇక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసాను. వేసుకొని జస్ట్ ఒకసారి అలా కలిపేసి ఇక స్టవ్ ఆపేసుకొని మనం వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా నోరూరించేలాగా ఉండే మన బెండకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఇలా చేసి ఇంట్లోని వారందరూ కూడా కూడా పెట్టేశారనుకోండి, ఎమ్మి ఎమ్మిగా తినేస్తారు, అంత బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.